నందాయ నమః, ఓం సత్యవ్రతాయ నమః, ఓం శాంతమూర్తయ నమః, ఓం దీనజనోద్ధారకాయ నమః, ఓం అజ్ఞానతిమిర భాస్కరాయ నమః, ఓం గాంధీ వంశపయ పారావార రాకా సుధా.
భారతదేశం అనేది విభిన్న సాంప్రదాయాలకు, సాంస్కృతిక వారసత్వాలకు ప్రసిద్ధి చెందిన దేశం. ప్రతి ప్రాంతంలో ప్రత్యేకమైన ఆచారాలు, ఆరాధనలు, విధానాలు మనకు కనిపిస్తాయి. అయితే శ్రీకాకుళం పట్టణం శాంతినగర్ కాలనీలో ఉన్న గాంధీ మందిరంలో జరుగుతున్న అష్టోత్తర శతనామావళి పూజ దేశంలో ఎక్కడా లేని అరుదైన ఆరాధనగా నిలుస్తుంది. ఈ పూజలో Mahatma Gandhi పేరు, ఆయన ఆలోచనలు, ఆయన విలువలను శతనామావళి రూపంలో స్మరించడం జరుగుతుంది. ఇది గాంధీకి కేవలం చరిత్ర పుటల్లోనే కాకుండా ఆధ్యాత్మికతలో కూడా శాశ్వతంగా నిలబెట్టే ఒక విశిష్టమైన ప్రయత్నంగా ఉంది. ఆ పూజ గురించి ఈ వీడియో ద్వారా తెలుసు. భారత స్వతంత్ర సమరంలో Mahatma Gandhi తీసుకున్న మార్గం సత్యం, అహింస, సర్వసమానత్వం, నైతికత వంటి విలువలపై ఆధారపడి ఉంది. ఆయన వ్యక్తిత్వం కేవలం రాజకీయ రంగానికే పరిమితం కాలేదు. మానవత్వానికి మార్గదర్శకుడిగా నిలిచిన గాంధీ తత్వాలు యుగాలు తరబడి మనిషిని స్ఫూర్తిపరిచే శక్తిగా ఉంటాయి. శాంతినగర్ కాలనీలో గాంధీ మందిరంలో అష్టోత్తర శతనామాల పూజ ఆయన్ను దైవత్వంతో పోల్చి ఆరాధించడం ద్వారా ఆ విలువకు ఆధ్యాత్మిక ప్రాచుర్యం చేస్తూ, ఈ పూజా విధానంలో గాంధీ యొక్క నూట ఎనిమిది పేర్లు ఆయన జీవితం, కృషి, సూత్రాలకు అనుగుణంగా రూపొందించబడ్డాయి. ప్రతి నామం ఆయన ఆలోచనను ప్రతిబింబించేలా ఉంటుంది. ఉదాహరణకు సత్యరూపాయ నమః, అహింసామూర్తయ నమః వంటి నామాలు మహాత్ముని స్మరించడం జరుగుతుంది. దీని ద్వారా పూజలో పాల్గొన్న ప్రతి వ్యక్తి గాంధీ ఆచరణకు మరలా జ్ఞాపకం చేసుకుంటాడు. ఇది కేవలం మతపరమైన కార్యక్రమం కాకుండా ఒక ఆత్మీయ విద్యా ప్రక్రియగా నిలుస్తుంది.
చాలా పవిత్రమైనటువంటి దినం, గాంధీ మహాత్ముడు జన్మించినటువంటి దినం. శ్రీకాకుళంలో శాంతినగరములో వెలసి ఉన్నటువంటి గాంధీ మందిరం స్వాతంత్ర్య సమరయోధుల స్మృతివనంలో ఇక్కడ అనేక మంది స్వాతంత్ర్య సమరయోధుల విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో గాంధీ మందిరం అని చెప్పేసి గాంధీ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గాంధీ మహాత్ముని యొక్క మందిరములో గాంధీ మహాత్ముని యొక్క అష్టోత్తర శతనామ పూజను నిర్వహించడం నిర్వహించవలసిందిగా ఈ యొక్క స్మృతివనం యొక్క పెద్దలు కోరడం జరిగింది. నాకు తెలిసిన భావాలతో ఈ అష్టోత్తర శతనామ పూజను సంక్షిప్తంగా ఇక్కడ చేయడం జరిగింది. ఈ అష్టోత్తర శతనామంలో గాంధీ ధ్యానంలో గాంధీ మహాత్ముని సంస్కృత భాషలో శ్లోకాల్లో ఆయన యొక్క గొప్పతనాన్ని వర్ణించడం జరిగింది. అలాగే అష్టోత్తర శతనామ పూజలో చెప్పినటువంటి నూట ఎనిమిది నామాలు కూడా గాంధీ మహాత్ముని యొక్క గొప్పతనాన్ని వర్ణింపచేసినటువంటి నూట ఎనిమిది నామాలు ఇక్కడ పూజ చేసి ఈరోజు ఇక్కడ భక్తులందరూ కూడా పుష్పాలతో గాంధీ మహాత్ముని విగ్రహానికి ఈ అష్టోత్తర శతనామ పూజ ద్వారా పుష్పాలతో అభిషేకం చేయడం జరిగింది. ఇటువంటి గాంధీ మహాత్ముని యొక్క అష్టోత్తర శతనామ పూజ చేసే భాగ్యం లభించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కమిటీ ఇటువంటి పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తూ ఉన్నాను.
గాంధీ మందిర ప్రాంగణంలో ఇతర స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. ఇది కేవలం గాంధీని గౌరవించడమే కాదు, ఆయనతో పాటు దేశ స్వేచ్ఛను అందించిన అనేక మంది వీరులను స్మరించడం కూడా. ఈ ప్రాంగణంలో వీరందరి విగ్రహాలు ఉండడం వల్ల అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి దైవభక్తి, త్యాగం, సేవ పట్ల గౌరవం కలుగుతుంది. శాంతినగర్ గాంధీ మందిరము కేవలం ఒక ఆధ్యాత్మిక స్థలమే కాదు, ఇది భారతదేశపు విశిష్టతను ప్రతిబింబించే సాంస్కృతిక వారసత్వ చిహ్నం. ఇక్కడ జరిగే అష్టోత్తర శతనామావళి పూజ భారతీయ సాంప్రదాయాలకు కొత్త రూపంలో ప్రపంచానికి చూపిస్తుంది. గాంధీ వంటి మహనీయుని ఆరాధనలో మతపరమైన విభేదాలు లేవు, వర్గ వివక్షత లేదు. ఇది సామరస్యానికి, సార్వత్రిక స్ఫూర్తికి ప్రతీకగా నిలుస్తుంది. నేటి యువతకు గాంధీ సిద్ధాంతాలు కేవలం పాఠ్య పుస్తకాల్లోనే కాకుండా ఆచరణలో చేరాలి అంటే ఈ పూజా సాంప్రదాయం అందుకు దోహదపడుతుంది. చిన్నవారు గాంధీ శతనామాలు వినడం, పఠించడం ద్వారా ఆయన ఆలోచనలు సులభంగా అర్థం చేసుకుంటారు. ఇది ఒక రకంగా విలువల విద్యగా నిలుస్తుంది. సాహిత్యం, సత్యం, అహింస, సహనశీలత వంటి మౌలిక విలువల ద్వారా భవిష్యత్ తరాల మనస్సులో నాటబడతాయి.